అద్భుతమైన శక్తి లభిస్తుంది. ఆ శ్లోకం నిజానికి చాలామందికి పరిచయమే కానీ శక్తి పరిచయం కావాలి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఇది ఒక అద్భుతమైనటువంటి స్తోత్రం. ఇది ఇది చండీ సప్తశతిగా ప్రసిద్ధి చెందిన దేవీ మహాత్మ్యంలోది. అందులో ప్రతి శ్లోకము అద్భుతమైన మంత్రరాశే, కానీ ఆ శ్లోకాలన్నింటిలోని ఒక మణిరత్నంలా ప్రకాశిస్తున్నటువంటిది ఈ దివ్యమైన శ్లోకం. దీనిలో భావం ఏంటంటే సర్వమంగళ మాంగళ్యే, మంగళము కలిగించే వాటిలో ఆ మంగళకర శక్తిగా నువ్వున్నావమ్మా అన్నారు ఇక్కడ. అంటే సృష్టిలో మనకు ఆనందం కలిగిస్తుంది, మంచి కలిగిస్తుందని వస్తువుని స్వీకరిస్తాం మనం. అంటే దానిలో ఆనందము మేలు కలిగించే శక్తి ఏదో ఉందన్నమాట. ఆ శక్తి అమ్మవారు. అటువంటి తల్లి నీకు నమస్కారము అని తెలిసి ఒక్క నమస్కారం చేస్తే ఇందులో చెప్పిన ప్రయోజనాలన్నీ మనకు లభిస్తాయి. అటువంటి వారికి అన్ని మంగళములే కలుగుతాయి. ఇది అమ్మవారి మంత్రాల్లోకెల్లా మహామంత్రంగా భావించి.